సోషల్ మీడియా యాక్టివిస్ట్ సవీంద్రారెడ్డిని సోమవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆయన కారులో భార్యతో వెళ్తున్నప్పుడు పోలీసులు అటకాయించారు. అటకాయించి అతన్ని తీసుకెళ్తూ భార్యను రోడ్డు మీద వదిలేశారు. మేము తాడేపల్లి పోలీసులం, ఈయన అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. సో ఆయన భార్య వెంటనే తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, మా ఆయన అరెస్ట్ చేశారని. తాడేపల్లి పోలీసులు మేము మీ ఆయన అరెస్ట్ చేయలేదు అని చెప్పారు. దాంతో ఆమె హేబియస్ కార్పస్ పిటిషన్ వేసి హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు వాళ్ళు వెంటనే విచారణకు వచ్చింది. విచారణలో పోలీసు తరఫు న్యాయవాది మేము ఆ వ్యక్తిని అరెస్ట్ చేయలేదు కనుక ఆయన మిగతా పోలీసులు ఎక్కడెవరన్నా అరెస్ట్ చేస్తే అన్న అనుమానంగా మాత్రం ఆయన మాట్లాడుతుందో కోర్టు ఆగ్రహం చెందింది. మీరు అరెస్ట్ చేశారో లేదో నాకు తెలియదు, నాకు మాత్రం బుధవారం నాటికి ఆ వ్యక్తిని నా ముందు హాజరుపరచాలి అని కోర్టు తీవ్రంగా స్పందించి ఆదేశాలు ఇచ్చింది. దీనితో పోలీసులు స్పందించి తక్షణం అరెస్ట్ చూపించి అరెస్ట్ చేసి ఆయన్ని గంజాయి కేసు కింద అరెస్ట్ చేశాం, ఆయన దగ్గర కిలోన్నర గంజాయి దొరికింది, అందుకని ఈ కేసు ఆయన మీద కేసు పెట్టి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి హడావుడిగా వాళ్ళు ప్రయత్నం చేశారు. అయితే హైకోర్టు స్పష్టమైన ఆదేశాల్లో ఏముందంటే, మీరు ఈ వ్యక్తిని ఏ మేజిస్ట్రేట్ ముందైనా హడావుడిగా హాజరుపరచడానికి తీసుకువెళ్తే ఆ మేజిస్ట్రేట్కి చెప్పండి, హైకోర్టు ఈ విధంగా అంది, ముందు హైకోర్టుకు తెలియపరచాలి, తెలియపరిచిన తర్వాతనే అతనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి అని చెప్పడంతో పోలీసులు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. దాంతో అతన్ని తీసుకొచ్చి హైకోర్టు ముందు ఈరోజు హాజరుపరిచారు. వెంటనే ఆ జడ్జి ఆయన రిమాండ్ రిపోర్ట్ చూశాడు. రిమాండ్ రిపోర్ట్లో సాయంత్రం ఏడు గంటలకు ఆయన కారు ముందు అటకాయించి అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో రాశారు. కానీ నిందితుడి తరఫు లాయరు సాయంత్రం నాలుగున్నరకై ఈ పోలీసులు వచ్చి మఫ్టీలో వచ్చి ఆయన కారును అటకాయించి ఆయన తీసుకువెళ్ళినట్టుగా ఉన్న సీసీ ఫుటేజ్ని హైకోర్టుకు సమర్పించారు. ఇది చాలా కీలకమైన విషయం. దాంతో హై హైకోర్టు జడ్జి ఆగ్రహించాడు. సాయంత్రం నాలుగున్నర గంటలకు మీరు మఫ్టీలో వచ్చి తీసుకెళ్లి ఏడు గంటలకు అరెస్ట్ చేసినట్టుగా మీరు ఎలా రాస్తారు, ఫస్ట్ పాయింట్. తర్వాత సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీరు మఫ్టీలో ఎలా వెళ్ళారు, మీరు డ్రెస్ వేసుకొని వెళ్ళి అరెస్ట్ చేయాలి కదా, కనుక ఇదంతా కూడా తప్పులు తడకగా ఉంది, మొట్టమొదట ముందు ఆ వ్యక్తిని విడుదల చేయండి అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా మంగళగిరి కోర్టుకు కూడా మరొక ఆదేశాలు ఇచ్చింది. ఈ కోర్టుకు ఈయనకు సంబంధించిన అరెస్టు ఎలా జరిగింది, ఎక్కడ తీసుకెళ్లారు, ఎక్కడెక్కడ తిప్పారు, ఎక్కడెక్కడ ఉంచారు, మొత్తం ఒక జి జియో మ్యాప్ ద్వారా మొత్తం ఒక రిపోర్టును నాకు ఇవ్వండి అని మంగళగిరి కోర్టును తీవ్రంగా ఆదేశించింది. సో మంగళగిరి కోర్టు ఇప్పుడు ఆ రిపోర్టు శుక్రవారం నాటికి ఇస్తుంది. మళ్ళీ ఈ కేసుకు సంబంధించి విచారణ జరుగుతుంది. పోలీసులు ఈయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి గంజాయి కేసు పెట్టి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడదాం అనుకున్న వ్యూహం మొత్తం కూడా విఫలమైపోయింది. కానీ కింద పోలీసులు ఏం చేయగలరు, పై అధికారుల ఆదేశాలు వస్తే అతన్ని తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి దాన్ని ఎలాగోలా మేనేజ్ చేయడానికి ప్రయత్నించారు, అది కుదరలేదు. హైకోర్టు సీరియస్గా వ్యవహరించడం వల్ల.
సో ఫైనల్గా అతను ఈరోజు రిలీజ్ అయ్యాడు. పోలీసులు వ్యవహార శైలి మాత్రం ఈ విషయంలో బాగా బయటపడింది. ఇంత దుర్మార్గమైన వ్యవహార శైలి పోలీసులది ఎమర్జెన్సీ కాలంలో బయటపడతా ఉండేది. కానీ ఇది మాత్రం ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు.